భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గంలోని గండుగులపల్లి క్యాంపు కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారు ప్రజాపాలన నిర్వహించారు. ఈ ప్రజాపాలనకు అశ్వరావుపేట నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి వివిధ సమస్యలతో వచ్చిన వారి నుంచి దరఖాస్తులు స్వీకరించి సాధ్యమైనంత వాటిని వెంటనే పరిష్కరిస్తూ అనారోగ్యంతో ఉన్న వారికి మెరుగైన చికిత్సకు తోడ్పాటు అందిస్తానని భరోసా ఇచ్చారు మన స్థానిక శాసనసభ్యులు జారే ఆదినారాయణ.
అయితే రికవర్ అవ్వదు, ఏముండదు రికవర్.
అంటే సార్ ఆ ఇంజెక్షన్స్ చేయకముందు అసలు మనకు ఇప్పుడు పుట్టిన బేబీ ఎట్లా అయిపోతే అట్లా అయిపోయాడు. ఆ ఇంజెక్షన్ చేసిన టూ డేస్ కి ఇప్పుడు కొంచెం నిలబడుతున్నాడు సార్. మెల్ల కూడా ఇట్లా ఇట్లా కూడా ఉంచలేదు సార్ అప్పుడు అసలు.
ఫీడింగ్ కూడా కొంచెం సార్. పేరు చింటూ పేరు గుడ్ గుడ్.
ఫిజియోథెరపీ చేయించండి, సెట్ అవుతాడు అని అన్నారు సార్.
బయట ఫిజియోథెరపీ
పెట్టారు మన దగ్గర.
చేపిస్తున్నారు.
ఉంది, మన దగ్గర ఉంది.
రేపు నేను ఈ రోజు ఈవినింగ్కి వస్తాను. ఫైవ్ ఓ క్లాక్ ఇది ఓపెనింగ్ ప్రోగ్రామ్.
షాప్.
నేను మన ఇంటికి వస్తానమ్మా, నేను ఫిజియోథెరపీ చేస్తాను, నేను చూపిస్తే అట్లా చేయాలమ్మా.
సార్
నేను చేసే డైలీ అట్లా చేసుకోండి. ఎరా బిడా బై రైట్ రైట్ సార్.
ఇది బయట నుంచి తెప్పించాను అన్నారు, అందులోనే బాక్సెస్.
వద్దే వద్దే వద్దే, బిల్లు ఏం వద్దు, బిల్లు ఉన్న పెట్టండి అమ్మా.
సరే, పెట్టించున్నాను.
తల్లి రైట్ ఓకే. ఎక్కడ చూపించారు
విజయవాడ నిమ్స్లో చూపించా. చూపిస్తే హార్ట్లో హోల్ ఒకటి పోయింది అన్నారు సార్. మళ్ళీ నిమ్స్కి తీసుకెళ్ళి
చెప్పు?
వారం అయింది సార్.
నిమ్స్ ఏమైంది?
నిమ్స్లో కూడా చూశారు సార్. చూసి ఊపిరితిత్తుల్లో కూడా ప్రాబ్లం ఉంది అని నిమ్మ అవి తీశారు సార్.
మరి ఎందుకు వచ్చేసిండ్రు అక్కడ?
అయితే రిపోర్ట్లు ఇంకా రాలేదు సార్.
ఓకే, మరి ఎప్పుడు రమ్మన్నారు?
అంటే రేపు వెళ్తాం సార్ హైదరాబాద్.
రేపు వెళ్ళండి, రేపు వెళ్ళండి.